చిత్తూరు నగరంలోని సిఆర్ఆర్ పాఠశాలలో ట్రాఫిక్ నియమ నిబంధనలపైన సీఐ నిత్యబాబు అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని, ఇద్దరు మాత్రమే ద్విచక్ర వాహనాల్లో వెళ్ళాలని సూచించారు. కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవాలని, తాగి వాహనాలు నడపరాదన్నారు. పిల్లలు రోడ్డుపై వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ను పాటించాలన్నారు. తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించే విధంగా తల్లిదండ్రులకు పిల్లలు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ అమర్నాథ్, ప్రిన్సిపల్ మమత, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సమాజంలో మనం కూడా ఒక భాగం కాబట్టి సమాజంలో మనం ఒకలాగా ప్ర- ఒకరు కలిసి కొన్ని రూల్స్ పెట్టుకున్నాం. అందరం కలిసి రూల్స్ పెట్టుకున్నాం. ఆ ఎవరికి ఎటువంటి నష్టం జరగదు. ఈ ఎవరు రూల్స్ తయారు చేశారు? ప్రభుత్వము చట్టసభల్లో చట్టాన్ని తయారు చేస్తుంది, రూల్స్ను నిర్మిస్తారు. ఈ రూల్స్ను అందరూ ప్రభుత్వం చెప్పినటువంటి చేసినటువంటి చట్టాన్ని, రూల్స్ని అందరము గౌరవించాలి, పాటించాలి. అందులో భాగంగా మనకి రోడ్డు వెహికల్స్ ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. వెహికల్స్ ఎక్కడ వెళ్తాయి? రోడ్డు పైన వెళ్తాయి. ఈ రోడ్డు పైన వెళ్ళే వెహికల్స్ కోసము రూల్స్ తయారు చేశారు. మోటార్ వెహికల్స్ యాక్ట్లో రూల్స్ తయారు చేశారు, సెక్షన్స్ పెట్టారు. ఇక్కడ మోటారు వాహనాన్ని ఉపయోగించే ప్రతి ఒక్కరూ పాటించాల్సిన రూల్స్ గురించి అందులో చెప్పారు. మనకు రోడ్లు, మీరు ఎప్పుడన్నా రోడ్డును చూసారా? ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక సందర్భంలో రోడ్డు పైకి రావాల్సిందే, మన పనులు చూసుకోవాల్సిందే. హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, మీకు ఇష్టమైన గ- షాపింగ్కి వెళ్ళాలన్నా రోడ్డు పైన వెళ్ళాల్సిందే. వెళ్ళేటప్పుడు మనం కొన్ని రూల్స్ పాటించాలి. మీరు సైకిల్ ఎంతమంది దొక్కుతారు? Very good, very good. మీలో ఎవరైనా దించండి, చేతులు దించండి. మో- నడపడం ఓకే, వెరీ గుడ్. మీరెవ్వరు వాహనాలను ఇప్పుడే నడపొద్దండి. మనకి ఒక రోడ్డు పైన మోటారు వాహనాన్ని నడపాలి అంటే ఫిఫ్టీ సీసీ కన్నా ఎక్కువ ఉన్నటువంటి మోటార్ వాహనాన్ని నడపాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి అని చెప్పేసి రూల్స్ పెట్టున్నారు. కాబట్టి మనం పద్దెనిమిది సంవత్సరాలు నిండేంత వరకు మోటార్ సైకిల్ నడపకూడదు. నడిపితే ఏమవుతుంది? పోలీసు వాళ్ళు ఆపి పట్టుకొని ఆ, ఎవరు చేస్తారు?
ఆ, మీ పేరెంట్స్కి ఫైన్ వేస్తారు. మీరు మోటార్ సైకిల్ ఏదైనా నడిపేటప్పుడు కనుక ఏదైనా ప్రమాదం జరిగిందంటే అప్పుడు మీ పేరెంట్స్కి వాళ్ళకి twenty five thousand rupees court కోర్టులో ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కట్టాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు రా- వచ్చిన తర్వాత లైసెన్స్ తీసుకునే అర్హతని ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు తీసుకునేదానికి అవకాశం ఉండదు. మళ్ళీ తర్వాత మ్, మీకు ఎవరైతే మోటార్ వెహికల్ ఇచ్చుంటారో ఎవరి పేరు మీద ఉంటుందో ఆ వెహికల్ దాన్ని వన్ ఇయర్ వరకు సస్పెండ్ చేస్తారు. అంటే ఆ ఆ మోటార్ సైకిల్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది బయట రోడ్డు పైన నడపకూడదు. నడిపితే పోలీసులు పట్టుకొని మళ్ళీ దానికి ఫైన్ వేస్తారు. కాబట్టి మీరు నడపకపోవడము మీరు చేసినటువంటి మంచి పని. కావాలంటే బండ్లో మీరు కూర్చోవచ్చు. కూర్చోవచ్చు కూర్చున్న తర్వాత టూ వీలర్ పైన కూర్చున్నారు. కూర్చున్న తర్వాత హెల్మెట్ మీరు పెట్టుకుంటున్నారా? హెల్మెట్ పెట్టుకుంటున్నారా? Very good. నాలుగు సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైనా సరే హెల్మెట్ను పెట్టుకోవాలి. ఒక బైక్ పైన ఎంతమంది పోవచ్చు? టూ టూ అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. వెరీ గుడ్. త్రీ అనేవాళ్ళు ఫోర్ అనేవాళ్ళు, వెరీ గుడ్. ఎందుకంటే మీ ఇద్దరు పిల్లలు, అమ్మ నాన్న నలుగురు కలిసి పోతా ఉంటారు. అది అలా వెళ్ళకూడదు. బైక్ పైన ఇద్దరు మాత్రమే వెళ్ళాలి. ఎందుకు ఇద్దరు వెళ్ళాలి? నలుగురు కూడా వెళ్ళొచ్చు కదా. అంటే ఇరుక్కొని ఇరుక్కొని కూర్చుంటే కూడా కొంతమంది అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తము గూడ్స్ ట్రైన్ కదా బాక్సులు ఉన్నట్టు ఎక్కేసిపోతా ఉంటారు. అలా వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే ఆ బైక్ యొక్క డిజైన్, దాన్ని తయారు చేసినటువంటి విధానము ఇద్దరు కూర్చునే దానికి అనుకూలంగా మాత్రమే ఉంటుంది. ఇద్దరికంటే మించితే ఏమవుతుందంటే ఎన్ని ఎన్ని వీల్స్ ఉంటాయి టూ వీలర్కి? ఓకే, నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది టూ ఉంటాయి. ఈ టూ ఉన్న దాంట్లో మనం కరెక్ట్గా బ్యాలెన్సింగ్ చేయగలిగితేనే ఆ మోటార్ వెహికల్ వెళ్తు బాగా వెళ్తుంది. లేదంటే ఏమవుతుంది? ఆ సినిమాలో ఫైటింగ్లో హీరో విలన్ వీళ్ళు పోతా ఉండేటప్పుడు జారి పడిపోతారు చూసారా, ఆ టైప్లో పడిపోతాం. ఏమవుతుంది పడిపోతే? ఆ, ఎక్కడ తగులుతాయి? ఆ ఫస్ట్ తలకే తగులుతుంది ఎందుకు తలకు తగులుతుంది అంటే మనకి మన బాడీలో ఈ త- తల అనేది ని- ని- పైన ఉంటుంది, బరువుగా ఉంటుంది. బరువుగా ఉన్నప్పుడు పడంగానే మామూలుగా మనం తెలిసి పడుతున్నాం అనుకోండి, చేయి పెడతాం. మనం తెలిసి పడుతున్నాం అనుకో, ఇప్పుడు నువ్వు యాక్షన్ చేసి పడిపోవాలనుకున్నావు అనుకో, పడిపోతా పడిపోతా చేయి పెడతావు, చేయి పెట్టి స్మూత్గా పడిపోతావు. అదే వేరే వాడు తోశాడు నిన్ను, వాడు తోస్తాడని నువ్వు అనుకోలేదు కానీ తోశాడు. ఏమవుతుంది అప్పుడు?
చెయ్యి పెట్టే అవకాశం తక్కువ ఉంటుంది. నేరుగా పోయి భుజము తల కింద పడుతుంది. పడంగానే ఏమవుతుంది? కొబ్బరికాయ కొడతారా మీరు ఎప్పుడన్నా? ఆ, కొబ్బరికాయను కొడితే ఎట్లా వస్తుంది? టంగ్ టుప్ అని క్రాక్ వస్తుంది. అలాగే మన తల కూడా ఆ, పుర్ర పుర్ర ఆ, పుర్ర తలకు పుర్ర ఉంటుంది కదా ఆ పుర్ర కొబ్బరికాయ లాగా పగిలి చీలుతుంది. చీలి లోపల ఉన్న బ్లడ్ అంతా బయటకు వస్తుంది. మామూలుగా మనకు కాలో చేయ విరిగితే ఆ, మళ్ళీ హాస్పిటల్లో సర్జరీ చేసి ఆ, రాడ్లేసి కట్టుకట్టి ఏదో చేస్తారు. కానీ తలకు ఆ విధంగా చేసేంత సైంటిఫిక్ ఇంకా ఇంతవరకు మనకు డెవలప్ కాలేదు.